నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ఈ వీడియోలో తంగెళ్ళ శ్రీదేవిరెడ్డి గారు రచించిన ఎర్ర రేగళ్లు కథను మీకు వినిపించబోతున్నాను. ఈ కథ బహుళపత్రిక మరియు కథాసాగరం సంయుక్తంగా నిర్వహించిన దీపావళి కథల పోటీలలో ప్రథమ బహుమతిని పొందింది. జేడీ పబ్లికేషన్ తరపున బహుమతి పొందిన మరియు ఎంపికైన కథలన్నీ సంకలనంగా రాబోతున్నాయి. సాయంకాలం 4 గంటల సమయం. నింగికి నేలకు ధార కడుతూ సన్నగా జల్లు కురుస్తున్నది. భూమండలాన్ని దివిటీ పట్టి శోధించినట్టుగా ఉండుండి ఆకాశం మెరుస్తున్నది. మెరుపులకు తోడుగా మేఘ గర్జనలు కర్ణభేరుల్ని పగలగొడుతున్నాయి. ఆ వాతావరణ పరిస్థితులలో ఊరి చివరగా 4 గదుల ఓ పాత ఇంటి తాలూకు కవేలా వరండా మొదట్లో నిలబడి ఉన్నది 50 ఏళ్ల ప్రభావతమ్మ. ఆమె కళ్లల్లో ఆందోళన కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నది. సగం నెరిసిన పలుచని జుట్టును సిగలా ముడేసుకుని నుదుటున సింగారు కుంకుమ ధరించి రంగు వెలిసిన నారాయణపేట కాటన్ చీరలో మధ్యతరగతి జీవితం ఆమె నిలువెత్తున స్పష్టంగా కనిపిస్తుంది. కాలంగాని కాలంలో ఇదేం మాయదారివాన! అమ్మా ముత్యాలమ్మ తల్లి, నీవే దిక్కు. పంట కోతకొచ్చింది. ఈ వాన మా కొంప ముంచేటట్టుగా ఉంది. ఇప్పటికే మా బతుకులు పచ్చి పుండై ఉన్నాయి. నీవే కళ్ళు తెరిచి కాపాడు తల్లి. పంట చేతికి రాగానే బెల్లంగారెలతో నీ దగ్గరికి వస్తా. అమ్మా మాయమ్మ ముత్యాలమ్మ. గుండె జారిపోతున్న బాధతో ఆర్ద్రంగా నమ్మిన తల్లిని వేడుకుంటున్నది ప్రభావతమ్మ. తుంపరవానేగా, తగ్గిపోతుంది, నువ్వేం టెన్షన్ పడొద్దు. లోపల నుండి ఆమెను ఉద్దేశిస్తూ ఒక గంభీరమైన మొగగొంతు వినిపించింది. అతడు ఆమె భర్త మన్యంకొండ. వయసు 60కి దగ్గరగా ఉంటుంది. ఆమె అతడి మాటలు విన్నది, కానీ పట్టించుకోలేదు. ఆకాశం వైపు చూస్తూ చేతులు జోడించి, వానదేవుడా వెళ్ళిపో, మా దీనుల పొట్ట కొట్టకుండా వెళ్ళిపో అంటూ వేడుకోవడం మొదలెట్టింది. ప్రభావతి, చెప్తుంటే వినబడలేదా? లోపల నుండి మళ్ళీ వినిపించింది గొంతు. అంతలో ఉన్నట్టుండి ఒక్కసారిగా పెరిగింది వాన. అందుకు తోడుగా ఉరుములు, మెరుపులు, గాలి కూడా విజృంభించాయి. అయ్యో వానదేవా, కనికరం లేదా తండ్రి? ముత్యాలమ్మ తల్లి, నువ్వు కూడా నా మొర వినలేదా? వాపోయింది ప్రభావతమ్మ. వాన నువ్వు వద్దంటే ఆగేది కాదు, రమ్మంటే వచ్చేది కాదు. ముందు నువ్వు లోపలికి రా, బయట నిలబడొద్దు. లోపలి నుండి మళ్లీ వినిపించింది మన్యంకొండ గొంతు. ఈ మారు ప్రభావతి లోపలికి తిరిగి చూసింది. అప్పటికి ఆమె కళ్ల నిండా దుఃఖం తాలూకు ఎర్రని జీరలు కమ్ముకుని ఉన్నాయి. నాలో ధైర్యం కోసం ఏదో ఒకటి చెప్తున్నావు, ఒట్టి తుంపర అంటావు, ఆగేది కాదు వచ్చేది కాదు అంటావు. నువ్వు ఇట్లా ఏదో ఒకటి చెప్పినంత మాత్రాన బాధ తగ్గుతుందా? పోనీ నిజంగా నీవు ధైర్యంగా ఉన్నావా?
బయట నుండే గట్టిగా అడిగింది ప్రభావతమ్మ. లోపలి నుండి బదుల్లేదు. ప్రభావతమ్మ కూడా ఇంకేం మాట్లాడలేదు. పొంగుకొస్తున్న దుఃఖాన్ని గొంతులో ఆపుకుంటూ తానే లోపలికి నడిచింది. లోపల గదిలో కిటికీ పక్కగా వేసి ఉన్న మంచం మీద కూర్చుని బయటకు చూస్తూ ఉన్నాడు మన్యంకొండ. మంచం పక్కనే చక్రాల కుర్చీ ఉన్నది. అతడిని గమనిస్తే పూర్తిగా నెరసిన జుట్టుతో, ఎముకల గూడును తలపిస్తున్న బక్క పలచని బలహీన శరీరంతో 70 ఏండ్లవాడిలా కనిపిస్తున్నాడు. కాళ్లల్లో చేతులల్లో సత్తువ లేదనే సంగతి స్పష్టంగా అర్థమవుతున్నది. ప్రభావతమ్మ వెళ్ళి మంచం మీద అతడి పాదాల వద్ద కూర్చున్నది. దుఃఖము దిగులు రెండూ కలగలిసిన ఆమె ముఖంలో ఇప్పుడు పూర్తిగా శూన్యం ఆవహించి ఉన్నది. అతడి పరిస్థితి కూడా అంతే అయినప్పటికీ భార్యను ధైర్యపరిచేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. బాధపడొద్దు ప్రభావతి, ఇదంతా మన కర్మ, అనుభవించాల్సిందే, తప్పదు. ఏదీ కూడా మన చేతిలో లేదు. ఎట్లా జరిగేదుంటే అట్లనే జరుగుతుంది. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచన చేయొద్దు. ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. నా బతుక ఉన్నా లేనట్టే. పిల్లలకు ఉన్న ఒక్క ఆదెరువు నీవే. నీవు కూడా ఇట్లా బాధపడి నీకేమైనా జరిగితే పిల్లల బతుకు బుడం తెగిన చెట్టే చెప్పుకుపోతున్నాడు మన్యంకొండ. ప్రభావతమ్మ మధ్యలోనే అందుకుంటూ, ఎన్నాళ్ళు అనుభవించాలి? దీనికి అంతం లేదా? ఇంత పాపమా? లోకంలో మనమే పాపం చేసుకున్నామా? ఒకవైపు పక్షవాతం వచ్చి నీవు మంచం పాలైతివి, మనిషివి ఆగమైపోతివి. ఇది చాలదన్నట్టు మునుపు కరువు, ఇప్పుడు కాలంగాని కాలంలో వర్షం. ఇన్ని చూసుకుంటూ ఎట్ల బతకాలే? తిన్నది కూడా వంటబడతలేదు, విలవిలలాడిపోయింది. అందుకు మన్యంకొండ ఏం మాట్లాడలేదు. కిటికీలోంచి బయటకు చూస్తూ తనలో తనే నిశ్శబ్దంగా కుమిలిపోతున్నాడు. 100 కిలోల మనిషివి 40 కిలోల పిట్టపిసుక అయిపోతివి. చూస్తుంటే గుండె తరుక్కుపోతున్నది. నువ్వు ఎప్పట్లా బాయికాడికి పోవాలని, పని చేసుకోవాలని, నీకోసం నేను సద్ది తీసుకురావాలని కండ్లల్ల ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తున్నా. దేవుడేమో కక్షగట్టిండు. ఎన్ని మొక్కులు, ఎన్ని ముడుపులు. ప్రభావతమ్మనే తిరిగి కల్పించుకున్నది. కానీ పూర్తిగా మాట్లాడలేకపోయింది. దుఃఖంతో గొంతు పూడుకుపోతుంటే మాటల్ని అర్ధాంతరంగా ఆపేసింది. అంతలో గూట్లో ఛార్జింగ్ పెట్టి ఉన్న సెల్ ఫోన్ మోగింది. వెంటనే వెళ్ళి ఎవరా అన్నట్టుగా పరిశీలనగా చూసింది ప్రభావతమ్మ. పాత మాన్యువల్ సెల్ ఫోన్, పైగా స్క్రీన్ పగిలి మసకబారి ఉంది. పేర్లు స్పష్టంగా కనిపించడం లేదు. అయినప్పటికీ ఎక్కడి నుండి ఫోన్ వచ్చిందో సులువుగా గుర్తించింది. రాజూ వెంటనే ఆదుర్దాగా ఫోన్ లిఫ్ట్ చేసింది. అమ్మా, ఇంటర్వ్యూ అయిపోయింది. వాళ్ళు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పినా ఈసారి ఉద్యోగం కొట్టుకున్నట్టే.
అవతలి నుండి రాజు ఉత్సాహంగా మాట్లాడుతున్నాడు. సంతోషం బిడ్డా, నీ ఫోన్ కోసమే ఎదురుచూస్తున్నా. ప్రభావతమ్మలో ఉద్వేగం ఒక్కసారిగా పొంగి పొరలింది. కొడుకు దగ్గర నుంచి ఫోన్ రాగానే తండ్రి మన్యంకొండలోనూ ఆదుర్దా ఎగిసిపడింది. మాటలు వింటూ భార్యనే ఆత్రంగా చూస్తున్నాడు. నాయన బాగున్నాడా? నాయన చెవి వద్ద ఫోన్ పెట్టు. ఆ వెంటనే అవతల నుంచి అదే ఉత్సాహంతో చెప్పాడు 26 ఏళ్ల రాజు. ప్రభావతమ్మ ఆలస్యం చేయకుండా వెంటనే వెనక్కి కదిలి ఫోన్ను భర్త చెవి దగ్గర పెట్టింది. నాయనా రాజు, గుండెల నిండా పిలిచాడు. నాయనా, ఉద్యోగం వచ్చినట్టే, సాయంత్రం బస్సుకు ఊరికొస్తా చెప్పాడు రాజు. ఇక్కడ పెద్ద వాన కురుస్తుంది బిడ్డా, ఊరివాగు పొంగితే రాకపోకలాగిపోతాయి, చూసుకొని బయలుదేరు చెప్పాడు మన్యంకొండ. ఆ మాట వినగానే అవతలి నుండి రాజు కొన్ని క్షణాలు ఆగిపోయాడు. ఆ తర్వాత నెమ్మదిగా అమ్మకు ఫోన్ ఇవ్వు నాయనా అన్నాడు. ఆ సమయంలో రాజు గొంతులో ఆందోళన ఒలికింది. ఆ విషయం మన్యంకొండ గమనించాడు. ఆ ఆందోళన ఎందుకో మన్యంకొండకు తెలియంది కాదు. అందుకే తానే మాట్లాడుతూ, వరిసేను గురించి నువ్వేం దిగులు పడొద్దురా, ఏం కాలేదు, అంతా బాగుంది అని చెప్పాడు. సరే నాయనా అంటూ రాజు ఫోన్ పెట్టేశాడు. కొడుకు బాధను అర్థం చేసుకుంటూ మన్నెంకొండ ఒక్కసారిగా నిట్టూర్చాడు. తరువాత చెవి వద్ద నుండి ఫోన్ తీసెయ్యమన్నట్టుగా తలను కదిలించాడు. ప్రభావతమ్మకు కూడా అవతల తన బిడ్డ మనసు అర్థమయ్యింది. అలో రాజు, ఇంకా లైన్లో ఉన్నాడేమో అనుకుంటూ ఫోన్ తన చెవి వద్ద పెట్టుకుంది. కొడుకు ఫోన్ పెట్టేశాడని అర్థమయ్యింది. తిరిగి ఫోన్ చేద్దామంటే బిల్లు లేదు. వాన ఎలిశాక మడిగె సాయిబు వద్ద 100 రూపాయలు వేయించుకొస్తా అంటూ వెళ్ళి ఫోన్ తిరిగి ఛార్జింగుకు పెట్టింది. అప్పటికి వాన జడివానై ఉన్నది. ఇంట్లో మూలల్లో చిటచిటా పొటుకు ప్రారంభమైంది. ప్రభావతమ్మ పొటుకు పెడుతున్న చోట్లల్లో గిన్నెలు, డబ్బాలు ఉంచింది. తరువాత తిరిగి వరండాలోకి వెళ్ళి వర్షాన్నే చూస్తూ దీనంగా నిలబడిపోయింది. కాసేపటి తర్వాత ఫోన్ మోగింది. పరుగున లోపలికి వెళ్ళి ఎవరా అన్నట్టుగా చూసి తన కూతురుగా గుర్తించి, అమ్మడు ఎట్లున్నావు బిడ్డా ప్రేమగా అడిగింది. నాయన ఆరోగ్యం ఎట్లుంది అవతలి నుండి అడిగింది అమ్మడు. నాయన మంచిగున్నాడు, నువ్వు మంచిగా ఉంటే నాయన మంచిగున్నట్టే చెప్పింది ప్రభావతమ్మ. ఏం మంచిగమ్మా, పెండ్లప్పుడు ఒప్పుకున్న 1,00,000 రూపాయల కోసం ఒక్కటే సతాయిస్తుండ్రు బరువుగా చెప్పింది 20 ఏండ్ల అమ్మడు. ఆ మాట ప్రభావతమ్మ గుండెల్లోకి బలంగా దిగింది. తన బిడ్డ అత్తగారింట్లో ఎట్లా ఉందో అనే ఆందోళన ఆమెను నిలువునా పీడించింది. నువ్వేం భయపడొద్దమ్మడు, మాట తప్పేదేం లేదు, కాకపోతే సర్దుబాటు జరగలే కూతురికి ధైర్యం చెప్పింది ప్రభావతమ్మ.
అందుకు అవతల నుండి అమ్మడు ఏదో మాట్లాడబోయింది. అంతలో ఫోన్ అమ్మడు నుండి అల్లుడు లాక్కున్నాడు. కథలు చెప్పొద్దు, మాట దాటేయొద్దు, పైసలిచ్చే వరకు మీ బిడ్డ మీ ఇంటికి రాదు, మీరు ఫోన్లు కూడా చేయొద్దు కటువుగా మాట్లాడాడు. అల్లుడు అంటూ ప్రభావతమ్మ అల్లుడికి సర్ది చెప్పబోయింది. ఏం మాట్లాడొద్దు, పెండ్లై 2 ఏండ్ల పొద్దాయే, ఎప్పటికప్పుడు మాట దాటవేస్తారు గాని మాట నిలబెట్టుకుంటున్నది లేదు, సిగ్గుండాలే. విచక్షణ లేకుండా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు అల్లుడు. ప్రభావతమ్మ మనసు అల్లకల్లోలమైపోయింది. ఇదంతా విన్న మన్నెంకొండ కూతురు కోసం తనలో తను దుఃఖించసాగాడు. రాత్రి సమయం. తన గదిలో గోడకు ఆనుకొని నేలమీద దిగాలుగా కూర్చుని ఉన్నాడు రాజు. స్నేహితుడు బాలు వంటకట్ట ముందు నిలబడి వంట చేస్తున్నాడు. ఈసారి కూడా పంట వానపాలయ్యిందిరా, బాధనిపిస్తుంది. ఈ పరిస్థితిలో అమ్మను డబ్బులెట్లా అడగాలో అర్థం కావడం లేదు. పోయినేడు ఇదే ఉద్యోగం కోసం మన రవిగాడు 2.5 లక్షలు కట్టిండు. ఇప్పుడు నెలకు 30,000 జీతం ఎత్తుతూ దర్జాగా బతుకుతున్నాడు. నాకు మార్కులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 2 లక్షలు అడిగినా ఇచ్చుకోలేని పరిస్థితి. గవర్నమెంట్ జాబులు పడట్లేదు. వాటి కోసం ఎదురు చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకోలేము. ఇది ప్రైవేటు అయినా మంచి జాబు, పోగొట్టుకోవడం ఇష్టం లేదు. రాజు అదే పనిగా కుమిలిపోయాడు. బాధపడొద్దురా, రవిగాడినే అప్పడిగి చూడు సలహా ఇచ్చాడు బాలు. వాళ్ల నాయన చేసిన అప్పులకే వాడి జీతం సరిపోతలేదు అన్నాడు రాజు. సర్లే, మరో ప్రయత్నం ఏదైనా చేద్దాంగాని అన్నాడు బాలు. ఇంకేం చేస్తావురా, బాలు వైపు చూశాడు రాజు. మీవి ఎర్రరేగళ్ళు, మంచి పొలాలు. మా ఊర్లో షావుకారు పొలాల కాగితాలు పెట్టుకుని అప్పిస్తాడు. అప్పు తెగే వరకు తానే సేద్యం చేయిస్తాడు. మన పొలం మీద బ్యాంకులో అప్పు ఉన్నా షావుకారుకు సంబంధం లేదు. తన అప్పు, వడ్డీ, పెట్టుబడి అన్నీ తీరే వరకు ఏడాది రెండేండ్ల వరకు సేద్యం చేయిస్తాడు. ఇది బెస్ట్ ఆప్షన్ రా చెప్పుకొచ్చాడు బాలు. రాజు ఇంకేం మాట్లాడలేదు, ఆలోచనలో పడిపోయాడు. నగరం డాక్టర్స్ కాలనీ డూప్లెక్స్ బంగ్లాలో హోమ్ థియేటర్ ముందు సోఫాలో కూర్చొని BBC news చూస్తున్నాడు సీనియర్ డాక్టర్ మహిపాల్. డాడ్, నా బర్త్డేకు గిఫ్ట్ ఇస్తా అన్నావు, గుర్తుంది కదా? నా బర్త్డే ఇంకా 1 మంత్ ఉంది గుర్తుకు చేస్తూ వచ్చి తండ్రి పక్కలో కూర్చుంది 24 ఏళ్ల అఖిల. ఇంకొన్ని నెలల్లో డాక్టర్ అయిపోతున్నావు. Doctor Akhila, daughter of doctor Mahipal. నాకెంత గర్వకారణం. ఆఫ్టర్ ఆల్ నువ్వు అడిగిన గిఫ్ట్ ఇప్పించలేనా బేటా? నువ్వు గుర్తుకు చేయాల్సిన అవసరం లేదు గుండెల నిండుగా పలికాడు doctor Mahipal. Thank you dad. Akhila గొంతులో సంతోషం ఎగిసింది. ఒక బెస్ట్ హాస్పిటల్ నడుపుతున్న ఒక మంచి డాక్టర్గా నాకు పేరుంది. ఆ పేరు నువ్వు నిలబెట్టాలి. అందరూ నన్ను దేవుడు అంటారు, నిన్ను దేవత అనాలి. నువ్వు గుర్తుపెట్టుకో. కూతురు భుజాల చుట్టూ చేయి వేస్తూ చెప్పాడతడు. షూర్ అంది అఖిల.
అంతలో ముందున్న టీపాయ్ మీద సెల్ ఫోన్ మోగింది. ఎస్, ఫోన్ లిఫ్ట్ చేశాడతడు. Sir, emergency case, start immediately. అవతల నుంచి జూనియర్ డాక్టర్ అరవింద్ గొంతు వినపడింది. ఓ గాడ్ అంటూ సోఫాలోంచి ఒక్క ఉదుటన లేచి హడావుడిగా లోపలికి నడిచాడు. నిమిషాల్లో దుస్తులు మార్చుకుని బయటకు నడిచాడు. ఏదో సీరియస్ కేసుగా అఖిలకు అర్థమైంది. టేక్ కేర్ డాడ్, వెళ్తున్న తండ్రి వెనకాలే నడుస్తూ చెప్పింది. ఓకే ఓకే చెప్తూ క్యారిడార్లోకి నడిచాడతడు. గమనించిన డ్రైవర్ ఆలస్యం చేయకుండా కారు సిద్ధం చేశాడు. అతడు కారు ఎక్కి వెనక సీట్లో కూర్చున్నాడు. మరుక్షణం కారు ముందుకు కదిలింది. గేటు వద్ద వాచ్మెన్ అదివరకే అప్రమత్తమై గేటు తీసి ఉన్నాడు. కారు వేగంగా గేటు దాటి కిలోమీటర్ దూరంలో ఉన్న సొంత ఆసుపత్రి అఖిల ప్రజావైద్యశాల వైపు వేగంగా కదిలింది. కారు 5 నిమిషాల్లో ఆసుపత్రి చేరుకుంది. ఆసుపత్రి ముందు అంబులెన్స్ నిలబడి ఉంది. ఆసుపత్రి సిబ్బంది హడావుడి చేస్తున్నారు. కారు దిగిన డాక్టర్ మహీపాల్ ఆలస్యం చేయకుండా అంబులెన్స్ వైపు నడిచాడు. పేషెంట్ను గమనించాడు. అంబులెన్స్ పడక మీద అపస్మారక స్థితిలో పడుకొని ఆయాసపడుతున్నాడు మన్నెంకొండ. అతడికి ఆక్సిజన్ పెట్టి ఉన్నారు. పక్కనే శోకదేవతలా ప్రభావతమ్మ కూర్చొని ఉన్నది. డాక్టర్ను చూడగానే సారూ మీరే దిక్కు అంటూ ఒక్కసారిగా గొల్లుమంది. అమ్మా ఏడవద్దు, పేషెంట్ ఎదురుగా ఏంటిది? ఇందాకటి నుంచి చెప్తున్నా అర్థం కావడం లేదా? అక్కడే ఉన్న నర్సు శాంతి ప్రభావతమ్మను గట్టిగా వారించింది. ఇందాక అరవింద్ సార్ వచ్చి చూసినప్పుడు కూడా ఇట్లాగే ఏడుస్తుంది. పేషెంట్కు మంచిది కాదమ్మా, ధైర్యం కోల్పోతాడు అంటే వినడం లేదు. మరో నర్సు రాధ కల్పించుకుంది. డాక్టర్ ఎవ్వరి మాటలు పట్టించుకోలేదు. చూపులతోనే మన్నెంకొండను కొంతసేపు గమనించాడు. తరువాత నర్సు శాంతి వైపు చూస్తూ స్టార్ట్ ట్రీట్మెంట్, టేక్ కేర్ చెప్పి వడివడిగా ఆసుపత్రి లోపలికి నడిచాడు. ఆ వెంటనే డాక్టర్ అరవింద్ అక్కడికి వచ్చాడు. సరైన సమయానికి తీసుకువచ్చారు. అర్జెంటుగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి ప్రభావతమ్మకు చెప్పి ఆ వెంటనే శాంతి వైపు చూస్తూ క్విక్ అన్నాడు. ఓకే సార్ అంటూ వెంటనే తోటి నర్సు రాధ వద్ద నుండి సిరంజి మందు తీసుకుని మన్నెంకొండ వైపు కదిలింది. ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు డాక్టర్ అరవింద్. శాంతి నెమ్మదిగా మన్నెంకొండకు సిరంజి గుచ్చింది. తరువాత కాటన్ వత్తుతూ వెంటనే 1,00,000 రూపాయలు సిద్ధం చేసుకోండమ్మా చెప్పింది. ఆ మాటకు ప్రభావతమ్మ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయినప్పటికీ ధైర్యం కోల్పోలేదు. పైసలకు వెనకాడేది ఏం లేదు సిస్టర్, ఇప్పటికి 20,000 తీసుకోండి. ఇప్పుడు మా కొడుకు వస్తాడు, అన్నీ చూసుకుంటాడు అంటూనే పక్కనే ఉన్న చేయి సంచిలోని పర్సు బయటకు తీసింది.
మీ కొడుకు ఎంతసేపట్లో వస్తాడు? అడిగింది శాంతి. ఈ పాటికే వచ్చేయాలే ప్రభావతమ్మ అంటుంటేనే అక్కడికి వేగంగా మోటార్ సైకిల్ వచ్చి ఆగింది. బాలు, రాజు ఇద్దరూ అక్కడికి చేరుకున్నారు. వెనక సీట్లో కూర్చొని ఉన్న రాజు ఒక్క ఉదుటన బండి దిగాడు. రాజు! కొడుకును చూడగానే ప్రభావతమ్మకు దుఃఖం ముంచుకొచ్చింది. అమ్మా! అంబులెన్సు వద్దకు రాజు ఆదుర్దాగా వచ్చి తండ్రి పరిస్థితి చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. మీ కొడుకు ఇతడేనా? రాజును చూయిస్తూ ప్రభావతమ్మ వైపు చూసింది నర్సు శాంతి. అవును సిస్టర్ అంది ప్రభావతమ్మ. మీతో మాట్లాడాలి రండి అంటూ ఆసుపత్రి లోపలికి నడిచింది శాంతి. వెనకాలే నడిచాడు రాజు. బాలు అక్కడే ప్రభావతమ్మకు తోడుగా నిలబడిపోయాడు. ఏ ఊరు మీది? లోపల హాల్లో రిసెప్షన్ సీట్లో కూర్చుంటూ అడిగింది శాంతి. అడ్డాకల్ మేడం చెప్పాడు రాజు. నువ్వేం చేస్తుంటావు? అడిగింది. ఎంకామ్ చదివాను, ప్రస్తుతం ప్రైవేట్ కాలేజీలో చేస్తున్నా. శాలరీ? 10,000. మీ ఫాదర్ పరిస్థితి చూస్తుంటే బెడ్ రిడెన్లా ఉన్నాడు. మీ ఫ్యామిలీ ఇన్కమ్ సోర్స్ ఏంటి? వ్యవసాయం మేడం. ఓకే, మరి ఫాదర్ హాస్పిటల్ ఖర్చులు మీరు భరించుకోగలరా? ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు 1 లక్ష కట్టి బెడ్ రిజర్వ్ చేసుకుంటే మేము మిగతా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. మిగతా ఖర్చులు పేషెంట్ కండిషన్ను బట్టి ఏ రోజు ఖర్చులు ఆ రోజు సపరేట్ ఉంటాయి చెప్పుకొచ్చింది శాంతి. ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది? ఎంత ఖర్చు అవుతుంది మేడం? ఆదుర్దాగా అడిగాడు రాజు. అది ఖచ్చితంగా చెప్పలేను, అదంతా పేషెంట్ పరిస్థితిని బట్టి ఉంటుంది అంది శాంతి. సరే మేడం, ఖర్చెంతైనా పర్వాలేదు, మా నాయన మాకు దక్కాలి అన్నాడు రాజు. అప్పటికి రాజు ముఖంలో భయము, ఆందోళన నిండి ఉన్నాయి. మహిపాల్ సార్ గురించి మీకు తెలిసే ఉంటుంది. అమెరికాలో చదివి వచ్చాడు. ఈ సిటీలో ఉన్న 10 బెస్ట్ హాస్పిటల్స్లో ఇది ఒకటి. ఇక్కడ ప్రాణాలకు గ్యారంటీ ఉంటుంది. ఫారిన్ ట్రీట్మెంట్, రీజనబుల్ ఫీజులు ఉంటాయి. మామూలుగా చూడ్డానికి ఎక్కువ ఫీజు అనిపిస్తుంది, కానీ ఫారిన్ ట్రీట్మెంట్ బయట 5 లక్షలు అయ్యేది సార్ 2 లక్షలకు చేస్తాడు. మీ ఫాదర్ చాలా వీక్గా ఉన్నాడు. సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి, ఎట్లాంటి ప్రమాదం ఉండదు. లేదంటే మీ ఇష్టం వివరంగా చెప్పింది శాంతి. డబ్బు పోయినా పర్వాలేదు మేడం, వెనకాడేది లేదు. 1,00,000 రూపాయలు సాయంత్రం వరకు తీసుకొస్తా. ట్రీట్మెంట్ మొదలుపెట్టండి మేడం. క్షణ క్షణానికి ఆందోళన అధికం అవుతుంటే రాజు తట్టుకోలేకపోతున్నాడు. అట్లా ఉండదు, ఫీజు చెల్లించాకే ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది hospital rule. Please madam. No no, నేనేం చేయలేను. నేను ఇక్కడ ఒక ఉద్యోగిని మాత్రమే.
ప్లీజ్ మేడం, రాజు దుఃఖాన్ని ఆపుకున్నాడు. సార్ వాడే మెడిసిన్స్ దగ్గర నుండి ఎక్విప్మెంట్స్ వరకు అన్నీ ఇంపోర్టెడ్. సార్ ఫ్రీగా వైద్యం చేయగలడు, కానీ ఫ్రీగా మందులు ఇవ్వలేడు కదా. ఇప్పుడు మీరు కట్టే 1,00,000 రూపాయలు మందులకే సరిపోతాయి. పేరుకే బెడ్ రిజర్వేషన్ అంటాం అంతే, నిక్కచ్చిగా చెప్పింది శాంతి. అందుకు రాజు ఏదో అనబోయాడు. చెప్పాల్సింది చెప్పాను, ఇంకా మీరు ఆలోచించుకోండి. పెద్దాయన ఆయాసపడుతున్నాడు, టైం వేస్ట్ చేసుకోవద్దు. మహబూబ్ నగర్ శుభం హాస్పిటల్ నుండి డాక్టర్ సిద్ధార్థ రికమెండ్ ఉంది కాబట్టి 1.5 లక్షలు కట్టాల్సింది 1,00,000 అడుగుతున్నాం అంటూనే అక్కడి నుండి ఏదో ఫైల్ తీసుకుని సమీపంలో ఉన్న డాక్టర్ క్యాబిన్లోకి నడిచింది నర్సు శాంతి. అక్కడే తమ పని చేసుకుంటూ అంతా వింటున్న ఆయమ్మలు తమలో తాము బాధపడిపోతూ స్వరం తగ్గించి మాట్లాడుకుంటున్నారు. ఆసుపత్రుల్లో పని లేకుంటే పోయింది. ప్రతిరోజు ఈ గోసలు చూడాల్సి వస్తుంది. పైసలుంటేనే బతుకు, పైసనే పరమాత్మ. పేషెంట్ ఎదురుగా ఏడిస్తే పేషెంట్ ధైర్యం కోల్పోతాడని తిడుతున్నారు. మరి పేషెంట్ ఎదురుగా పైసలు అడిగితే ధైర్యం కోల్పోడా? మరోవైపు రాజు మెల్లగా బయటకు నడిచాడు. అమ్మా, ఆ దండ ఇవ్వు, తల్లి పుస్తెలతాడు వైపు చూపించాడు. ప్రభావతమ్మ మారు మాట్లాడలేదు. పుస్తెలతాడును ఒక మారు కండ్లకద్దుకొని మెడలోంచి తీసి కొడుకు చేతుల్లో పెట్టింది. చెప్పకనే పరిస్థితి అర్థం చేసుకున్న బాలు అప్పటికి బండి స్టార్ట్ చేశాడు. అమ్మా జాగ్రత్త, ఏడుపు గొంతుకతో చెప్పి వేగంగా వెళ్ళి బాలు వెనకాల ఎక్కి కూర్చున్నాడు రాజు. మరుక్షణం బండి ముందుకు కదిలింది. రాజు పాన్ బ్రోకర్ షాప్లో కూర్చుని ఉన్నాడు. బాలు బయట ఫోన్ మాట్లాడుతున్నాడు. అరే మచ్చా, రాజుగాడెక్కడున్నాడు? వాళ్ళ నాయనకెట్లుంది? అసలేమైంది? అవతల నుంచి మరో స్నేహితుడు రవి ఆదుర్దాగా అడుగుతున్నాడు. ఏమోరా, పరిస్థితి సీరియస్ అనిపిస్తుంది. పొద్దున నాష్ట తినిపించిన తర్వాత సడన్గా వామిటింగ్ అయిందంట. ఆ తర్వాత ఊపిరి ఇబ్బంది అయిందంట. ఆంటీ వెంటనే కారు మాట్లాడుకొని పాలమూరు దవాఖానకు తోలుకపోతే అక్కడ పట్టలేదు. ఇక్కడ సిటీలో అఖిల ప్రజావైద్యశాలకు రికమెండ్ చేసిండ్రు. మరి పొద్దటి నుండి నాకెందుకు ఫోన్ చేయలేదురా? నాకు ఇప్పుడే తెలిసింది. తెలిస్తే రాజుగాడు బండి మీద పరిగెత్తుకు వస్తాడని సిటీలోకి వచ్చాక విషయం చెప్పింది ఆంటీ, చెప్పుకొచ్చాడు బాలు. అయ్యో అంటూ నొచ్చుకొని, అంకుల్ ముందే వీకుంటాడు, ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అడిగాడు రవి. ఆ బాగానే ఉన్నాడు. ట్రీట్మెంట్ కోసం 1,00,000 అవసరమై ఇక్కడికి వచ్చినాం. ఇంకెన్ని అవసరమవుతాయో ఏమో. మనోడి వద్ద బ్యాంక్ బ్యాలెన్స్ తిప్పు కొడితే 50,000 కూడా లేవు. అయినా వానికొచ్చే జీతం ఎంత, వెనకేసుకున్నదెంత వాపోయాడు బాలు. పాపం వాడు బ్యాంకులో జాబ్ కోసం 2 లక్షలు కావాలని ప్రయత్నం చేస్తున్నాడు. అనుకోకుండా ఈ పరిస్థితి. రవి కూడా వాపోయాడు. అంతలో రాజు చేతిలో డబ్బుతో బయటకు వచ్చాడు.
60,000 వచ్చాయిరా, నా వద్ద 40,000 ఉన్నాయి రాగానే చెప్పాడు. వారం రోజులు గడిచాయి. మన్నెంకొండ ఆసుపత్రిలోనే ఉన్నాడు. అప్పటికి 10 లక్షల వరకు ఖర్చయ్యింది. ఇంకా ఎంత ఖర్చవుతుందో తెలియదు. ఎప్పుడు డిశ్చార్జ్ అవుతుందో తెలియదు. అప్పటికి బాలు సూచించిన షావుకారు వద్ద పొలం తాకట్టు పెట్టాడు రాజు. ఆ విషయమై షావుకారుతో ఒప్పందపత్రం రాసుకున్నాడు. మా తండ్రి మన్నెంకొండ ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా షావుకారు ఈరయ్య శెట్టి వద్ద షరతుల ప్రకారం 50 లక్షలు విలువ చేసే మా 2 ఎకరాల పొలాన్ని తాకట్టు పెట్టడం జరిగింది. ఆసుపత్రి ఖర్చులు లక్షల్లో పెరుగుతున్న నేపథ్యంలో 15 లక్షల వరకు ముట్టజెప్పవలసిందిగా ఒప్పందం కుదరడం జరిగింది. అంతకు మించినచో పొలాన్ని అమ్మకం కిందికి ముట్టజెబుతాము అనేది ఒప్పందపత్రం సారాంశం. రాజు, ప్రభావతమ్మ, అమ్మడు ముగ్గురూ తట్టుకోలేకపోతున్నారు. ఒకవైపు పూర్తిగా చేయి దాటిన పరిస్థితులు, మరోవైపు నీళ్లలా ఖర్చవుతున్న లక్షల రూపాయలు, రెండింటినీ శాసిస్తున్న పేదరికం, అసహాయత. ఈ పరిస్థితుల్లో తాతల కాలం నాటి పొలాన్ని వదులుకోవలసి వస్తుందేమో అనే ఆలోచనను భరించలేకపోతున్నారు. ఈ పరిస్థితిలో రాజు తల్లికి చెల్లికి తెలియకుండా డాక్టర్ మహిపాల్ను కలిశాడు. తన పరిస్థితి మొత్తం వివరించాడు. అంతా విన్న డాక్టర్ మహిపాల్ కాసేపు దీర్ఘంగా ఆలోచించి తరువాత నెమ్మదిగా పెదవి విప్పాడు. మీ తండ్రి గారి కోసం 50 లక్షల విలువ చేసే పొలాన్ని వదులుకోవలసి వస్తుందేమో అనేదే మీ బాధ కదా, అంతకు మించిన ధర వస్తే ఏమంటారు అని అడిగాడు. ఊరికి కొంచెం దూరంగా ఉన్నాయి కాబట్టి 25 లక్షలు ఎకరా పలుకుతున్నాయి సార్. అదే దగ్గరైతే కోటి ఇస్తారు. నేషనల్ హైవే కదా సార్ అన్నాడు రాజు. మీ తండ్రిగారి బాధలో నా మాట నువ్వు అర్థం చేసుకోలేదు. 25 లక్షలు ఎకరా అంటున్నావు కదా, భూమి కోల్పోవడం ఇష్టం లేదు అంటున్నావు కదా, ధర 25 లక్షలకు మించితే ఓకేనా? ఎందుకంటే మా స్నేహితుడు ఒకరు రియల్ ఎస్టేట్ చేస్తాడు, పొలాలు అమ్ముతాడు, కొంటాడు. షావుకారుతో మీరు నష్టపోవద్దని ఈ మాట చెప్తున్నాను చెప్పాడు. అమ్మతో ఆలోచన చేస్తా సార్, అట్లాగే ఫీజులు కొంచెం తగ్గించండి సార్ రాజు అభ్యర్థించాడు. ష్యూర్ అంటూ రాజు భుజం తట్టాడు డాక్టర్ మహిపాల్. రాజు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరో వారం రోజుల తర్వాత తన తోటి డాక్టర్స్ అరవింద్, సిద్ధార్థలతో కలిసి తన ఇంటి డాబా మీద విశాలమైన గొడుగు కింద మందుపార్టీ ఏర్పాటు చేసుకున్నాడు డాక్టర్ మహీపాల్. ముగ్గురు ఫారిన్ విస్కీ ఒక్కో సిప్ చేస్తున్నారు. మహీపాల్ ఉత్సాహంగా ఉన్నాడు. ఆ ఉత్సాహంతో తన సంతోషాన్ని మిగతా ఇద్దరితో పంచుకుంటున్నాడు. ఈ మంత్లో పేషెంట్ నెంబర్ 26 పేరు మన్నెంకొండ.
వీడు ఉంటాడో పోతాడో కాదు, ఖచ్చితంగా ఉంటాడు. కానీ నేను ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మాత్రం పోతాడు అనే భయం వాళ్లలో కలిగించాను. నేను వాడిని బతికిస్తాను అనే నమ్మకం వాళ్ల గుండెల నిండుగా 100% నిండిపోయింది. వాస్తవానికి మనకు తెలిసి ఆ ముసలాడికి ఏమీ కాలేదు. పెరాలసిస్ పేషెంట్ కాబట్టి లంగ్ ఇన్ఫెక్షన్ తట్టుకోలేకపోయాడు. మనకు తెలిసి ఓ 2 లక్షల్లో తగ్గిపోతుంది. కానీ 18 లక్షలు చేశాను. అంటే 16 లక్షలు బెనిఫిట్. నేను అనుకున్న ప్రకారం ఆ పిల్లోడు 60 లక్షలకు 2 ఎకరాలు అమ్మాడు. అంటే 44 లక్షలకే 2 ఎకరాలు అమ్మినట్టు. వాడెవడో షావుకారికి 50 లక్షలకు అమ్ముతానన్నాడు. ఆ ప్రకారం చూసినా మనకు 6 లక్షలు బెనిఫిట్. గుండెల నిండుగా సంతోషంతో అంటూ తన ముందున్న ప్లేట్లో తందూరి చికెన్ ముక్కను అందుకున్నాడు డాక్టర్ మహిపాల్. మన వ్యాపారం ఎప్పటికీ ఇట్లాగే సాగాలి. లక్షలు కోట్లు మన జేబులు నింపాలి. విస్కీ గుటక గుటక సిప్ చేస్తూ అన్నాడు doctor Siddhartha. Yeah yeah, chicken lollipop నంజుకుంటూ అన్నాడు డాక్టర్ అరవింద్. నా బేబీ లక్కీ ఫెలో. నేషనల్ హైవేకు దగ్గరగా ల్యాండ్ దొరికింది. డాక్టర్ అవుతున్న సందర్భంగా ఈ పుట్టినరోజుకు గిఫ్ట్గా ల్యాండ్ కొనివ్వాలనుకున్నాను. పేషెంట్ల నుంచి వచ్చిన డబ్బులతో ఎక్కడో ఒకచోట కొనాలనుకున్నాను. కానీ ఇట్లా పేషెంట్ వద్ద నుంచే రాబడతాననుకోలేదు. ఏదేమైనా నా బేబీకి మంచి ఎర్రరేగడి పొలం దొరికింది. ఫ్యూచర్లో ఫామ్ హౌస్ కట్టి డెవలప్ చేసుకోవచ్చు. నాకు సహకరించినందుకు మీకు కూడా మంచి పర్సంటేజ్ ఇచ్చాను కదా, వృధా చేయకుండా ప్రాపర్టీ కొనండి. మళ్ళీ తన సంతోషం వ్యక్తం చేసుకున్నాడు డాక్టర్ మహీపాల్. అదే రోజు రాత్రి తమ స్వంత గ్రామం అడ్డాకులలో మన్నెంకొండ బతికి ఇంటికి వచ్చిన సందర్భంగా ఆ కుటుంబం బంధుమిత్రులను పిలిచి విందు భోజనాలు ఏర్పాటు చేసింది. బంధువుల మధ్య కూర్చొని ప్రభావతమ్మ ఇట్లా మాట్లాడుతున్నది. అంతా మా అదృష్టం. నా దేవుడు బతికి బట్టకట్టడం కంటే పెద్ద అదృష్టం నాకేముంది? భూమి పోతే పోయింది, మళ్ళా కొనుక్కుంటాం. కానీ ప్రాణాలను తెచ్చుకోగలుగుతామా? ఆ డాక్టర్ నిజంగా దేవుడు. మా బాధ చూడలేక 10 లక్షలు ఎక్కువ పెట్టి కొన్నాడు. లేదంటే ఆ షావుకారికి 10 లక్షలు తక్కువ అమ్మి నష్టపోయేటోళ్ళం. వచ్చిన పైసలతో నా కొడుకు ఉద్యోగం వస్తుంది. నా బిడ్డ అమ్మడు కష్టం తీరింది. ఆ డాక్టర్ ఎక్కడ ఉన్నా పిల్ల పాపలతో చల్లగా ఉండాలి. ఆ మాటలు వింటూ ప్రకృతి బాధగా మూలిగింది. అందుకు ప్రతీకగా ఆకాశం నుంచి ఓ చినుకు కన్నీరై రాలిపడింది. ఎర్రరేగళ్ళు కథ అయిపోయింది. ఈ కథ వ్యక్తిగతంగా ఏ వైద్యుడిని ఉద్దేశించింది కాదు. వైద్యో నారాయణో హరి. కేవలం సమాజంలో అక్కడక్కడా జరుగుతున్న కొన్ని సంఘటనల ఆధారంగా ఊహను జోడించి రాసిన కథ. అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.